NH media news కి స్వాగతం. వీరనారి చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని బోధన్ రజక సంఘ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద మల్లెపూల శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకుడు కోలిపాక బాలరాజు, మల్లెపూల ప్రభాకర్, సుధాకరాచారి, ప్రభాకర్, సుధాకరాచారి, మల్లెపూల టీడీపీ నడిపి గంగాధర్, మల్లెపూల రాజు, గడ్డం పొసెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం మరి ఆ రోజు బడుగు బలహీన వర్గాల్లో బహుజన కులంలో ఉన్నటువంటి మరి చాకలి ఐలమ్మ గారు దేశ్ముఖులకు గడీ పాలనకు వ్యతిరేకంగా మరి పోరాటం చేసి మరి ఆ రోజుల్లో జరుగుతున్నటువంటి తెలంగాణ పైన మరి నిజాం నిరంకుశ పాలన కూడా వ్యతిరేకంగా మరి ఆ స్ఫూర్తిని కలిగించినటువంటి ఘనత మరి చాకలి ఐలమ్మది. మరి నేడు వారి నూట ఇరవై తొమ్మిదవ జయంతిని చేసుకోవడం మా రజక జాతికి అందరికి కూడా మరి తెలంగాణ ప్రజలందరూ కూడా శుభదాయకం. ఏదైతే సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలు మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. చాకలి ఐలమ్మనే ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవాలి, చాకలి ఐలమ్మ పోరాట పటిమను ఎందుకు అందరూ పాటించాలని ఒక విషయంలో మరి నేటి సమాజంలో మరి బంగ్లాదేశ్లో మరి హిందువుల మహిళలపైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, పశ్చిమ బెంగాల్లో మరి ట్రైనీ డాక్టర్ పైన జరిగినటువంటి మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి మరి అత్యాచారం కానీ, మరి ఈ రోజుల్లో మహిళలకు ఒక స్ఫూర్తి కావాలా, ఆ పోరాట పటిమ కావాలన్న ఆలోచనతోటి మనం అందరం కూడా వారిని స్మరించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకనంటే మరి మహిళలు కేవలం వంటింటికే పరిమితం కాకుండా మరి సమాజంలో జరుగుతున్నటువంటి మహిళలపైన అకృత్యాలకు ఎదుర్కోవాలంటే ఏదైతే అపరకాళిలాగా, దుర్గామాతలాగా, మరి చండీలాగా, మరి చాకలి ఐలమ్మలాగా ఈ పోరాట స్ఫూర్తిని కలిగి ఉండాలా. సమాజంలో మహిళలు కేవలం మరి వాళ్ళ స్వీయ రక్షణతో పాటు సమాజంలో తిరిగేటట్టు కూడా ఉండాలంటే చాకలి ఐలమ్మ పోరాటాన్ని, చాకలి ఐలమ్మ మార్గనిర్దేశంలో నడవటమే వారి జయంతుల్ని వర్ధంతుల్ని చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సమయాల్లో మనం అందరం కూడా కేవలం వారిని స్మరించుకోవడం కాదు, వారి అడుగుజాడల్లో ముందుకెళ్ళడమే మరి ఘనని ఘనంగా జరుపుకునేటువంటి పండుగలు జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.